శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున నూటికో కోటికో ఒక్కరు, ఇదండి టైటిల్. నూటికో కోటికో ఒక్కరు. మనం ఇప్పుడు చెప్పుకునే మహనీయుడు లాంటి వారు ఉంటూ ఉంటారు. ఆయన పేరే రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు. అసలు ఎవరి రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు అని మనం ఒక్కసారి గనక ప్రశ్నించుకుంటే, ఒక్కసారి అలా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్దామండి. బెంగళూరులోని ఓ ఇంటి ముందు తిరుమల తిరుపతి కార్యనిర్వహణాధికారి శ్రీ పివిఆర్కే ప్రసాద్ గారు కారులో ఇచ్చి దిగారు. లోపలికి వెళ్ళి చూస్తే అంతా నిశ్శబ్దం. మంచం మీద ఒక వృద్ధుడు నిస్తేజంగా పడుకొని ఉన్నారు. చుట్టూ ఎవరెవరో ఉన్నారు. ప్రసాద్ గారు తాను వచ్చిన పని గురించి చెప్పారు. అందులో ఓ వ్యక్తి ఆసక్తిగా ముందుకు వచ్చి, నాన్నగారు వారం రోజుల నుంచి కోమాలో ఉన్నారండి అంటూ ప్రసాద్ గారిని మంచం దగ్గరకు తీసుకెళ్ళి ఆ పడుకున్నటువంటి వృద్ధుని చెవిలో నాన్నగారు నాన్నగారు అంటూ పిలిచాడు. సమాధానం లేదు. ఈసారి చెవి దగ్గరగా మీకోసం తిరుమల నుండి ప్రసాదం వచ్చింది అన్నాడు కొడుకు. అప్పుడు తెరుచుకున్నాయి ఆ వృద్ధుడి కళ్ళు. ఆ వృద్ధుడి కళ్ళు అర్ధనిమీలిత నేత్రాలతో ఆయన ప్రసాద్ వంక, ఆయన చేతిలోని ప్రసాదం వంక చూస్తూనే ఉన్నాడు ఆ వృద్ధుడు. ప్రసాద్ గారు వెళ్ళి ఆయన మెడలో శ్రీవారి డాలర్ హారం అలంకరించి శాలువా కప్పి శ్రీవారి ప్రసాదాన్ని ఆయన చేతిలో ఉంచారు. మిమ్మల్ని స్వామివారి ఆస్థాన విద్వాంసునిగా నియమిస్తున్నామని నియామక పత్రాన్ని ప్రసాద్ గారు అనంతకృష్ణ శర్మ గారికి అందించారు. ఆ వృద్ధి కళ్ళు వాటి వంక చూశాయి. కళ్ళ నుంచి నీళ్లు కారుతున్నాయి, పెదాలు వణుకుతున్నాయి, ఏవో మాటలు వినిపిస్తున్నాయి, ఏదీ అర్థం కావటం లేదు. ఆఖరి మాట ఒక్కటికే అందరికీ వినిపించింది. ఆ మాట ఏంటంటే, స్వామి ఇన్నాళ్లకు నా మీద నీకు దయ కలిగిందా అంటూ తన చేతనున్న ఆ కాగితాలను తుడుచుకుంటూ కళ్ళకు అద్దుకుంటూ అనిర్వచనీయమైన అనుభూతిని అనుభవిస్తూ ఉన్నాడు ఆ పెద్ద ఆయన. స్వామివారి కరుణ లభించింది, ఇక తన జీవితానికి విముక్తి లభించిందన్నట్లు మరో పది నిమిషాల తర్వాత రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారి ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయాయి. వెంకటేశ్వర స్వామి వారిలో ఆయన ఐక్యమయ్యారు. అందరికీ ఇదో అద్భుతమైనటువంటి అనిర్వచనమైన మధుర క్షణం. అసలు ఎవరి రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు అని మనం ప్రశ్నించుకుంటే గనక, శ్రీనివాసునిపై అన్నమయ్య రాసిన కీర్తనలు ముప్పై వేలకు పైగా ఉన్నాయి. అప్పటి పాలకులు అన్నమయ్య కీర్తనలను తాళపత్రాలపై చెక్కించారు. వాటిని స్వామివారి ఆలయంలో నిక్షిప్తం చేశారు. ఇరవై శతాబ్దంలో ఆలయ నిర్వహణప్పుడు ఇవి బయటపడ్డాయి. ఆ తాళపత్రాలను గ్రంథ రూపంలోకి తెచ్చి జో అచ్యుతానంద జో జో ముకుందా అని మనం పాడుకోగలుగుతున్నామంటే ఆ కృషికి కారకులు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు. ఓ రోజు సంగీత సమావేశం ముగిశాక Annamacharya project special officer Shri Kamisetti Srinivasulu గారు ప్రసాద్ గారితో, సార్ రేపు మీరు బెంగళూరు వెళ్తున్నారు, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు ప్రస్తుతం అక్కడే ఉన్నారు, అన్నమయ్య కీర్తనలను జనబాహుళ్యంలోకి తీసుకురావటానికి శర్మ గారు చేసిన కృషి ఎంతో ఉంది, ఆయన సమకాలీకులకు అన్ని గుర్తింపులు లభించాయి, కానీ రాళ్లపల్లి వారికి మాత్రం అన్యాయం జరిగింది సార్, ఆయనను మీరు కలిస్తే బాగుంటుంది అని సలహా ఇచ్చారు కామిశెట్టి శ్రీనివాసులు గారు ప్రసాద్ గారికి. వెంటనే పివిఆర్కే ప్రసాద్ గారు చాలాసేపు ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చేసారు. డిప్యూటీ ఈవోని పిలిచి ఉదయానికల్లా రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారిని ఆస్థాన విద్వాంసునిగా నియామక పత్రం, శ్రీవారి గోల్డ్ డాలర్, శాలువా, ప్రసాదం, అక్షింతలు వగైరా సిద్ధం చేయండి అని చెప్పి చెప్పారు. డిప్యూటీ ఈవో గారు అవాక్కైపోయారు. సార్, అలా నియమించే అధికారం మీ పరిధిలో ఉంది కాదు సార్, బోర్డు ఉంటుంది, దానికి ఒక కమిటీని నియమించి అప్పుడు నిర్ణయించాలి అన్నారు. ఆ కమిటీ ఎంపిక చేసిన వారిని మాత్రమే బోర్డు నియమిస్తుంది సార్, మరి రూల్స్కు విరుద్ధంగా అలా చేస్తే మీ మీద ఏ చర్యలైనా తీసుకునే అధికారం బోర్డుకు ఉంటుంది, అవసరమైతే మిమ్మల్ని ప్రభుత్వానికి సరెండర్ చేయొచ్చు అని చెప్పి కూడా చెప్పాడు ఆ అసిస్టెంట్ ఈవో. అయినా సరే ప్రసాద్ గారు దడవలేదు, వరవలేదు. ప్రసాద్ గారు ఆ మాట వినలేదు, పట్టించుకోలేదు. నేను చెప్పినట్లు చెయ్యండి, వెంటనే నేను చెప్పినట్లు చెయ్యండి అని గట్టిగా నొక్కి వక్కాణించారు.
అలాగే అన్నీ సిద్ధమైపోయాయి. అవి తీసుకొని బెంగళూరు బయలుదేరారు పివిఆర్కే ప్రసాద్ గారు. బెంగళూరులో ఆఖరు క్షణాలలో వాటిని రాళ్లపల్లి వారికి సమర్పించడం, దానికోసమే ఆయన ఎదురు చూస్తున్నట్లుగా ఆ శుభ సందేశం అందుకోగానే ఆయన స్వామివారిలో ఐక్యం అవటం, స్వర్గస్థులవటం జరిగిపోయాయి. మరి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మీటింగ్ హాలు వాతావరణం సీరియస్గా ఉంది. జరిగిందంతా చెప్పి ప్రసాద్ గారు నిశ్శబ్దంగా కూర్చున్నారు. ప్రసాద్ గారు, మీరు చేసింది చాలా పెద్ద తప్పిదం, రూల్స్కు విరుద్ధం అన్నాడు సభ్యుడు. మీ మనసుకు ఏది తోస్తే అది చేసేయడానికి ఇక బోర్డు ఎందుకండి అన్నారు మరొకరు. ఎవరికి తోచింది వారు మాట్లాడేసేశారు. చివరిలో అందరూ చైర్మన్ నాగిరెడ్డి గారి వంక చూశారు. ఆయన చిద్విలాసంగా ఒక నవ్వు నవ్వారు. స్వామివారికి బోర్డు చైర్మన్ నుండి సాధారణ యాత్రికుడి వరకు అందరూ సమానం. ఆయన సమస్త జీవరాశులను సమానంగా ప్రేమిస్తాడు స్వామివారు. ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఆదుకోవాలో అప్పుడు ఏదో ఒక రూపంలో ఆదుకుంటాడు ఆ వెంకటేశ్వరుడు. ఆయన లీలలు అలా ఉంటాయి. రాళ్లపల్లి వారిని జీవన చరమాంకంలో సంతోష పెట్టేందుకే ప్రసాద్ గారిని అలా తరుముతున్నట్లు బెంగళూరు పంపించారేమో అని నేను భావిస్తున్నానన్నారు నాగిరెడ్డి గారు. ఆ రూల్స్ అన్నీ ప్రసాద్ గారికి తెలియనివి కాదు. రాళ్లపల్లి వారికి ఎప్పుడో జరగవలసిన సత్కారం అప్పుడు జరగలేదు. ఇప్పుడు మనకు భగవంతుడు కల్పించిన అవకాశం అని నేను భావిస్తున్నాను. ప్రసాద్ గారి చర్యకు ఆమోదం తెలుపుతున్నాను అన్నారు. అంతా నిశ్శబ్దం. నాగిరెడ్డి గారి తీర్మానాన్ని అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు ఆ రోజున. మరి ఎన్నో చిత్రాలలో కథలను మలుపులు తిప్పి ఉత్కంఠ రేకెత్తించి ముగింపులో ఒక సందేశంతో ప్రేక్షకులను ఇంటికి పంపే విజయాధినేత నాగిరెడ్డి గారు ఈ సమస్యకు ఒక్క చిరునవ్వుతో ముగించినటువంటి ఆయన స్థితప్రజ్ఞతకు మనసులోనే కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు ప్రసాద్ గారు. ఇలాంటివి ఎన్నెన్నో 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 జరుగుతూ ఉన్నాయి తిరుమలలో. మరి ఆ రాళ్లపల్లి కృష్ణ శర్మ గారిని, నాగిరెడ్డి గారిని, పివిఆర్కే ప్రసాద్ గారిని మన మధ్య భౌతికంగా ఈ మధ్య మన మధ్య లేకపోయినా వారికి శిరసాభివందనాలు చేయాలి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.